ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు. ఈ ఫ్లవర్ చూసారా? ఇది మే ఫ్లవర్ అంటారండి. మే నెల వస్తుంది, ఇక ఒకటి రెండు రోజులు ఉందనగానే ఈ పువ్వు ఖచ్చితంగా కనపడుతుందండి. నేలలో ఎక్కడో ఉంటుంది ఈ దుంప, అక్కడే అదే ప్లేస్లో ప్రతి సంవత్సరం ఇక రెండు రోజులు ఉందనగా ఫ్లవర్ వచ్చేస్తుంది. ప్రతిసారి ఆకులు కూడా ఉండేవి, ఈసారి ఆకులు కూడా లేవు అసలు. చూసారా, పెద్ద కాడ వచ్చి చక్కగా ఇంత ఫ్లవరు, ఇంత పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఖచ్చితంగా మే నెలలో వచ్చేస్తుందండి. నిజంగా నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఈ మొక్క మాత్రం. మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా ఉందా ఈ చెట్టు? చూసారా, మొక్కలు అసలు మన దగ్గర నుంచి ఏమీ ఆశించవండి. ఒకంత కొద్దిగా మట్టి, కొన్ని నీళ్లు పోసామనుకోండి, పువ్వులు కాయలు ఇచ్చే పరిస్థితి వేరే అనుకోండి, సూర్యరశ్మి రావాలి అదంతా. ఇక ఆకులు ఇస్తూ పచ్చ పచ్చగా మనకి ఎంతటి స్వాంతన కలిగిస్తాయో అనిపిస్తుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? చూసారా ఎంత అందంగా ఉందో. మందార మొక్క కూడా పువ్వులు ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో, మీకు కూడా అలాగే అనిపిస్తుంది.